అంటే ఈ బలిజ కాపు సామాజిక వర్గం మాత్రమే కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పరిస్థితి. సో కాపు బలిజలకు ఆగ్రహానికి మాత్రం గురి కావద్దని చెప్పేసి చెప్తూ, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆ యొక్క కుటుంబానికి ప్రభుత్వం తరపున రెండు కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దీని ప్రకారమే వచ్చేసి పోరాటం అనేది ఇప్పటి నుంచి మొదలవుతుంది. దాని తర్వాత ఆ కుటుంబంలో వెన్నుపూస కోల్పోయి అంగవైకల్యం చెంది జీవితాంతం ఇంకొచ్చేసి బెడ్డుకు పరిమితమైనటువంటి పరిస్థితి కాబట్టి ఆ కుటుంబంలో ఆ ఎవరైతే గాయపడినటువంటి వ్యక్తులు ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మూడోది వచ్చేసి రాబోయేటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఆ యొక్క తల్లి ఈరోజు భర్తను పోగొట్టుకొని రోధిస్తున్నటువంటి ఆమెకు సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నిక చేసి ఆ కుటుంబం ఇది సరిపోదు. ఇప్పుడు ఒక వ్యక్తిని కోల్పోయినటువంటి వాళ్ళకు మనం ఏమి ఇవ్వగలుగుతాం? కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కూటమిలో ఉన్నటువంటి నాయకుల వల్ల జరిగింది కాబట్టి ఈ గిఫ్ట్కు మీకు రిటర్న్ గిఫ్ట్ మాత్రం మేము ఇచ్చినామంటే అది చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పేసి హెచ్చరిస్తూ, దయచేసి రెండు కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియా అనేది ఆ కుటుంబానికి చెల్లించి ఆ ఇంట్లో ఆ గాయపడినటువంటి ఆ ఇద్దరు వ్యక్తులకు వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాన్ని ఇప్పించి దాని తర్వాత ఆమెను వచ్చేసి సర్పంచ్ చెయ్యాలా, అక్కడికి కూడా సరిపోదు. దాని తర్వాత వచ్చేసి బలిజ కాపు తెలగ ఒంటర్లకు వచ్చేసి వాళ్ళ యొక్క భద్రతకు వచ్చేసి ఈ ప్రభుత్వం అనేది హామీ కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, మీరు కల్పించకపోతే మా భద్రత మేము కల్పించుకోగలుగుతాం. మా పైన దాడి చేసినటువంటి వ్యక్తులపైన ఏ విధంగా ప్రతిచర్య చేయాలో మాకు తెలుసు. మేము ప్రతిచర్య తీసుకునేటప్పుడు మీకు చట్టాలు పోలీసులు అడ్డం వస్తాయి. మరి వాళ్ళు దాడి చేసేటప్పుడు ఆ చట్టాలు వచ్చేసి మమ్మల్ని రక్షించాలి కదా, అదే మేము అంటున్నాం. మీరు రక్షిస్తారా, మమ్మల్ని మేము రక్షించుకోమంటారా అని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ.